ముగిస్తాను సో ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ మీడియా మిత్రులందరికీ సో మీరు ఎక్కడున్నా ఏ మంచి పని జరుగుతున్నారో ఫస్ట్ మీరు అందరు వస్తారు దాన్ని క్యాప్చర్ చేసి ప్రపంచానికి తెలుపుతారు సో మీ అందరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఐ వుడ్ లైక్ థ్యాంక్స్ సన్ పిక్చర్స్ ప్రొడ్యూసర్స్ అనమాట ఫస్ట్ వాళ్ళకి నేను చాలా థ్యాంక్స్ చెప్తాను ఎందుకంటే ప్రొడ్యూసర్స్ అన్న ఎలక్షన్ అని చెప్పినట్టు నేను ఎప్పటి నుంచో చెప్తా ఉంటాను ఎవడు హీరో అవ్వాలన్నా ఎవడు విలన్ అవ్వాలన్నా ఎవరు డైరెక్టర్ అవ్వాలన్నా ఎవడు ఎవరైనా కొరియోగ్రాఫర్ అవ్వాలన్నా ఏమవ్వాలన్నా అవ్వాలన్నా కూడా ప్రొడ్యూసర్ ఉంటేనే అవుతారు లేదంటే హీరో లేదు ఎవరు లేదు నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండేది ఈ విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను క్షమించండి నేను చాలా సార్లు అనుకుంటా ఉంటాను ఇది కూడా ప్రొడ్యూసర్స్ అనగానే ఎక్కడ ఉన్నారంటే అక్కడెక్కడో పోయి ఒక చిన్న టెంట్ ఏదో వేస్తారు అక్కడ కూర్చొని ఉంటారు అనమాట అంటే క్యాషువల్ లాగా ట్రీట్ చేస్తారు సో ఐ ఐ డోంట్ లైక్ దట్ ప్రొడ్యూసర్ అంటే హీరోనే ఆయన కూడా అలానే చూడాలనేది నాకు ఎప్పుడు నుంచి ఓరుపడింది సో నేను ఎప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నేను కలిసేది ప్రొడ్యూసర్స్ ఎందుకంటే వాళ్ళే మనకు సినిమా స్టార్ట్ చేసేది వాళ్ళే ఎండ్ చేసేది వాళ్ళే థియేటర్లో రిలీజ్ అయ్యి మళ్ళీ దానికి పబ్లిక్ సిటీ అంటే ఓన్లీ ఏదో సినిమా స్టార్ట్ చేసాం కదా అయిపోయింది రిలీజ్ అయిపోయింది అలా కాకుండా మళ్ళీ అది కొంచెం అట్టినా కూడా పుష్ చేసి వెనకాల నుంచి ఈ ఏదైనా అవార్డ్స్ వచ్చినా ఏం వచ్చినా కూడా కొంచెం పుష్ చేస్తూ ఇవన్నీ చేసేది వాళ్ళే కాబట్టి అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ లేకుండా ఇక్కడ నుంచి అండ్ అందరు అందరి సైడ్ నుంచి మన ఆడియన్స్ సైడ్ నుంచి అందరి సైడ్ నుంచి థ్యాంక్ యూ థ్యాంక్ యూ మంచి మంచి సినిమాలకి ప్రొడ్యూస్ చేయాలి ముందుకు రావాలి అలాగే మేము ఎంత కష్టపడుతున్నామో ఆ కష్టానికి ఫలితంగా మీరు మీరు మమ్మల్ని నమ్మి కోట్లు పెడుతున్నారు సో అలానే మీకు కూడా చిల్లర రావాలని మళ్ళీ మళ్ళీ సినిమా తీయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అన్న ఇందాక దామని చెప్పి ఒక సినిమా తీస్తే సినిమా తీరని చెప్పి సో అలాంటి పరిస్థితి రాకుండా ఒక సినిమా చేస్తే ఇండస్ట్రీ రెండు రోజులు మళ్ళీ మళ్ళీ సినిమాలు తీసేలాగా వాళ్ళు లాభపడాలని మనస్ఫూర్తి అండ్ సన్ పిక్చర్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ ఈ సాంగ్ నాకు చాలా స్పెషల్ ఫస్ట్ నుంచి నేను ప్రొఫెసర్ ఒక సాంగ్ చేశారు వెన్నెల అని చెప్పి నేను కోరోగ్రాఫ్ అయిన తర్వాత అలాంటి సాంగ్ వస్తే చేయాలని చాలా కోరిక ఆ సాంగ్కి నేషనల్ అవార్డు వచ్చింది సో అలాంటి సాంగ్ కూడా చేయాలని చెప్పి నేను ఎప్పటి నుంచి కోరుకునింది అది ధనుష్ గారు వల్ల సంత పిక్చర్స్ వల్ల ఆ సాంగ్ క్రియేట్ అవ్వటం ఆ డైరెక్టర్ ద్వారా ఆ సిచ్యువేషన్ తీసుకురావటం అది ఆ సిచ్యువేషన్ తీసుకొని వచ్చి మన అనిరుద్ గారికి ఆ సిచ్యుయేషన్ చెప్పం అండ్ అనిరుద్ గివింగ్ సూపర్ అమేజింగ్ సాంగ్ మ్యూజిక్ సో ఈయనంతా ఒక ఎత్తే అయితే ఒక బాడీకి హార్ట్ ఎంత ముఖ్యమో అంత ముఖ్యం వాయిస్ సో ధను సార్ ఓన్లీ యాక్ట్ చేయకుండా సాంగ్ ఆయన పాడి ఆ సాంగ్కి ఒక ప్రాణం తీసుకుని వచ్చారు ధను సర్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ధనుష్ సార్ చాలా చాలా థ్యాంక్స్ ఇక్కడ నుంచి చెన్నైలో చాలా మంది కొరియోగ్రాఫర్స్ ఉన్నా కూడా అన్ని ప్లేసెస్లో చాలా కొరియోగ్రాఫర్స్ ఉన్నా కూడా తెలుగు నుంచి నన్ను పిక్ చేసి తీసుకొని వెళ్ళి ఈ సాంగ్ తినైతే న్యాయం చేయగలరు అని చెప్పి నాకు ఇచ్చి నన్ను నమ్మి ఈ సాంగ్ చేపించినందుకు చాలా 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 థ్యాంక్స్ తను సార్ చాలా చాలా థ్యాంక్స్ ఓన్లీ ఇదే కాదు ధనుసర్ దీంట్లో ఓన్లీ ఒక ఏదో యాక్టర్ లాగా చేయలేదు ఆయన ఫస్ట్ ముందు వస్తారు వచ్చి కూర్చొని మేకప్ వేసుకున్న ముందు ఏమైతే తనకి అనిపిస్తుందో ఆయనకి అనిపిస్తుందో అవన్నీ కూడా ఇన్పుట్స్ ఇస్తారు ఇలా ఉంటే బాగుంటుంది ఇలా ఉంటుంది బాగుంటే ఇలా ఉంటుంది అని చెప్పి సో ఆ ఇన్పుట్స్ నాకు చాలా పనికి వచ్చినాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన నాకు రాంగ్ అనే చెప్పిందంటే ఈ సాంగ్ గ్రౌండ్ లెవెల్లో చేయాలి అంతే నాకు సినిమా కాకూడదు రియల్ లైఫ్లో ఒక అమ్మాయి అబ్బాయి బయటకెళ్తే రోడ్డు మీదకి వెళ్తే ఏం చేస్తారు అంతే కావాలి అంత చిన్న చిన్న స్టెప్సే కావాలి అని చెప్పి ఫస్ట్ నాకు ఇంగ్క్ చేశారు అనమాట ఇది ఇలా అని అప్పుడు నేను ఆ డాన్స్ అదంతా మైండ్ నుంచి తీసేసాను తీసేసి నేను కూడా ఒక స్ట్రీట్లో తిరిగితే నార్మల్గా గర్ల్ తో ఎలా ఉంటుందని ఆ ఫీల్నే పట్టుకున్నాను అది ఆయన దాన్ని ఇంకొంచెం డెవలప్ చేసి ఇంకొంచెం ఎక్స్ప్రెషన్స్ తీసుకొని దాన్ని ఆయన డెవలప్ చేయటం జరిగింది అండ్ అలానే ఈ సాంగ్ ఎంత బాగా మ్యాజిక్ మ్యాజికల్ గా కనపడటానికి ఓం సార్ డిఓపి గారు సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు నిజంగా ఆ సాంగ్ ని చాలా మ్యాజికల్ గా మీరు ఫ్రేమ్స్ పెట్టి అండ్ డిఏలో కానీ అదంతా గానీ అసలు చాలా బాగా చేశారు ఓం సార్ సో నాకు చాలా చాలా థ్యాంక్స్ చెప్తున్నాను ఈ స్టేజ్ ద్వారా డిఓపి ఓం గారికి అండ్ అలానే ఇంకా సూపర్ అయిన ఈ సాంగ్ లో నిత్యాన్ గారు మేము ఎంత బాగా డాన్స్ చేసినా ఆమెకు ఒక చిన్న క్లోజ్ పెడితే ఆ క్లోజ్ లో ఆమె ఇచ్చే ఒక ఎక్స్ప్రెషన్ ఉంది కదా ఈ పాట మొత్తానికి ప్రారంభంసేసేది సో అంత అంటే అంత ఇష్టంగా చేశారు సో అలాగే రాశికన్న గారు ఆ తను కూడా ఏది ఒక షాడో అంటే ఒక మనిషి లేకుండా కూడా షా షాడో లాగా కనబడాలి ఒక లైట్నింగ్ లాగా సాంగ్లో కంటిన్యూగా ఉండాలి అని చెప్తే అదే ఫాలో అవుతూ ఐఎమ్ నాట్ హీరోయిన్ అంటే నేను ఒక హీరోయిన్ కాదు దీంట్లో షాడోన్ అని చెప్పి అంతే ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ చేశారు అనమాట సో ఇలాగా ధను సార్ అండ్ నిత్యాం సార్ అండ్ రాజకన్న గారు మీ మీ పర్ఫార్మెన్స్తో నేను ఇంత చేస్తే దాన్ని ఇంతగా మీరు చేసి ఈ రోజు నేషనల్ అవార్డ్ ఆఫ్ తీసుకుని వచ్చిన తీసుకొని వచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ అండ్ రాజకీయ మిగతాది తీసుకుని వచ్చిన తర్వాత చెప్తాను తర్వాత ఈ మన ఇండస్ట్రీ గురించి మనం మన ఈ టిఎఫ్ దీని గురించి మాట్లాడతాను ఫస్ట్ నేను ఏం సాధించాలన్నా ఏం చేయాలన్నా కూడా ఒక ఒక టికెట్ ఏమంటారు ఒక టికెట్ కావాలి ఒక ఒక వేదిక కావాలి ఒక ప్లాట్ఫామ్ కావాలి వెళ్ళడానికి సో అలాంటిది మన ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవమానాలు పడి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఒక యూనియన్ ని స్థాపించి ఒక యూనియన్ లో మెంబర్స్ ని తీసుకొని కొరియోగ్రాఫర్స్ తీసుకొని ముందుకెళ్ళి ఒక యూనియన్ నిలబెట్టాలంటే ఇట్స్ నాట్ ఎ జో అలాంటిది ముగ్గురాజ్ మాస్టర్ గారు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నిలబడి తిన్నారా లేదా ఎవరికి తెలియదు వాళ్ళతో పాటు కష్టపడిన ఫౌండర్స్ వాళ్ళతో పాటు కష్టపడిన సీనియర్ డాన్సర్స్ సీనియర్ మాస్టర్స్ వీళ్ళందరి కష్టం అంటే ఎంత కష్టపడి నాకు తెలియదు వాళ్ళు మాకు వేసిన పోలపాట అనమాట ఈ యూనియన్ టీఎఫ్టిడిఏ సో ఆ పోల పాటలో మేము దర్జాగా హ్యాపీగా మా యూనియన్ అంటే మాకు మేము ఏం చేయాలన్నా కూడా అలా చేసిన ముక్కురాజు మాస్టర్ గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ మీకు ఏం చెప్పినా నేను అసలు మన సరిపోదు మీకు అండ్ ఫౌండర్ సార్ థ్యాంక్ యూ సార్ మీరు ఆయన వెనకాల ఉండి ఇప్పటి వరకు కూడా వెనుముకలాగా మీరు ఉండి వెనకాల నుంచి ప్రోత్సహిస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ అలాగే ఈ పెట్టిన వెంటనే ఫస్ట్ నేనున్నాను అని ముందుకు వచ్చింది మన సారీ గొప్పకొని సో ఫస్ట్ యూనియన్ పెట్టడం కానీ ఫస్ట్ అవకాశించిన నారాయణమూర్తి గారు ముఖరాజ్ మాస్టర్ గారిని బాగా ఏమంటారు ఎంకరేజ్ చేశారు అన్నమాట నారాయణమూర్తి గారు ఆయన సినిమాల్లో చాలా సాంగ్లు ఇవ్వటం డాన్సర్స్ ని కూడా పిలిపించుకొని వందల మంది డాన్సర్స్ పెట్టి చేయటం అంటే ఇక్కడ డాన్సర్స్ ఉన్నారని చెప్పి సో అలాగా నారాయణమూర్తి గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఆ రోజు మీరు మా యూనియన్ ప్రోత్సహించారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ అలానే కొంచెం ఎదిగిన తర్వాత కొంచెం వస్తున్న తర్వాత నాగార్జున గారు మన అక్కినేని నాగార్జున గారు మన రాకేష్ మాస్టర్ గారిని అండ్ మిగతా మాస్టర్స్ని కూడా మన ఇది అన్నపూర్ణ స్టూడియోకి పిలిపించి మీ కాడ ఏం టాలెంట్ ఉంది అని చెప్పి ఆ టాలెంట్ అంటే మనోళ్ళు పోయి చాలా కష్టపడి అక్కడ ఆయన ముందు చేయటం జరిగింది అలాగా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఆ జర్నీ స్టార్ట్ అయితే మన మా సీనియర్ డాన్సర్స్ అందరూ కోరియోగ్రాఫర్స్ అందరూ కూడా చాలా కష్టపడి ఒక మటుకు ఒక మిట్ మెట్టు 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 ఎదుగుతూ ఒక ఇటుక మీద ఇటుక వేసుకుంటూ ఒక ఒక వే ఒక ఇల్లు లాగా తయారు చేశారు అక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఒక పవర్ వచ్చింది మా యూనియన్ కి ఆ పవర్ ఎవరు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన హరీష్ మాస్టర్ పిలిపించి సో హైదరాబాద్ చాలా మంది కొరియోగ్రాఫర్స్ ఉన్నా కూడా ఎక్కడెక్కడో హరీష్ భాయ్ మాస్టర్ మిగిలిపించి మీరు సాంగ్ చేయండి అని చెప్పి ఎన్నో కోట్లు అప్పుడే ఆయన మీద నమ్మకం పెట్టి ఈ టిఎంపీ యూనియన్ మీద నమ్మకం పెట్టి డాన్సర్స్ మీద నమ్మకం పెట్టి మనకు తమ్ముడు తొలి ప్రేమ తమ్ముడు బద్రి ఇంకా నుంచి ఏమేమి సాంగ్స్ ఉన్నాయి అన్ని కూడా మన హరీష్ భాయ్ మాస్టర్ అండ్ నిక్షన్ మాస్టర్ అండ్ మిగతా మాస్టర్స్ ఉన్నారు సో వీళ్ళందరూ కూడా ఈ యూనియన్ నుంచి ఇచ్చిన సాంగ్స్ ఏదైతే ట్రెండ్ గా క్రియేట్ అయిందో అదంతా టిఎఫ్ నుంచి వెళ్ళిందే ఇక్కడ అయిన తర్వాత మిగతా వాళ్ళు ఇలా కూడా సాంగ్స్ చేయొచ్చు ఇలా కూడా కొరియోగ్రాఫ్ చేయొచ్చు అని చెప్పి మిగతా వాళ్ళు స్టార్ట్ చేశారు ఆ ఘనత కూడా మన యూనియన్ సో అలా చేస్తూ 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 ఒక ఒక పొజిషన్ వచ్చిన తర్వాత మళ్ళీ పాత నీరు పోవాల కొత్త నీరు రావాలి అలాగా మా సీనియర్స్ మన యూనిక్ ఇంకా మనుషులు కావాలంటే కావాలి మంచి టాలెంట్స్ కావాలని చెప్పి అప్పుడు మాకు కార్డు ఇవ్వడం జరిగింది ఆ కార్డు తీసుకున్న నేను శేఖర్ అన్న గణేష్ అన్న రఘుమాష చాలా మంది కూడా ఈ యూనియన్ నుంచి మాకు అవకాశాలు ఇచ్చి మాకు కార్డు ఇచ్చారు అది మేము తీసుకొని ముందుకు వెళ్తుంటే నాకు ఫస్ట్ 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 నన్ను ఎంకరేజ్ చేసింది నన్ను గుర్తించింది ఫస్ట్ వ్యక్తి రాజమౌళి గారు సో థ్యాంక్ యూ సార్ నంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు మీరు నా కష్టాన్ని గుర్తించి మగధీరలో నాకు అవకాశం ఇచ్చారు అది చేయలేకపోయినాను తర్వాత మళ్ళీ వెంటనే మర్యాద నుంచి నాకు అవకాశం ఇచ్చి అక్కడి నుంచి నాకు ఒక మూడు సినిమాలు బాహుబలి ఫస్ట్ పార్ట్ వరకు కంటిన్యూగా నాకు సాంగ్ ఇస్తూ నన్ను ఎడిటింగ్ ఎలా ఎలా చేయాలి ఏంటి అని చెప్పి నాకు కంటిన్యూగా ముందుకు ప్రోత్సహిస్తూ తీసుకుని వెళ్ళారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ మధు సార్ ఇంకా మిగతా అంతా నా జర్నీ తెలిసిందే మీ అందరికి సో అందరికి చెప్పుకుంటూ పోతే లేదు టైం బట్ ఒకరు ఒక అయితే చెప్తాను నేను ఈ రోజు ఇక్కడ ఉన్నాను ఏ ఈ పొజిషన్ అది ఏదైనా కూడా అది నా తల్లి తల్లిపెట్టిన భిక్ష సో నన్ను పుట్టించిన నా తల్లి నా తండ్రి సో వాళ్ళ ఒక దీవెన వాళ్ళ వాళ్ళక ప్రేమ లేకపోతే నేను ఈ రోజు ఇక్కడి వరకు ఉండేవాడిని కాదు సో థ్యాంక్ యూ సో మచ్ మై మై నౌ నై డాడ్ అండ్ ఇంకా అందరు తెలిసిన చరణ్ అన్న నితిన్ అన్నీ అందరూ సునీల్ గారు నాకు స్టార్టింగ్ నుంచి అందరూ ఎంచుకొని వచ్చారు అది మళ్ళీ చెప్తే మళ్ళీ మీకు అది రెప్పిట్ ఉంటుంది సో అది అదంతా అంతా వద్దు తర్వాత నాకు ఈ రాగానే ఫస్ట్ హ్యాపీగా అనిపించింది ఫస్ట్ నాకు అవార్డు వచ్చిన తర్వాత కంటే కళ్యాణ్ అన్న డిప్యూటీ సిఎం ఆ పోస్ట్ లో ఉండి ఆ గవర్నమెంట్ సింబల్ ఉంది కదా లెటర్ మీద నాకు పెట్టి పంపించారు సార్ అది చూడగానే అసలు చాలా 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 హ్యాపీగా అనిపించింది కదా నాకు ఊరి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా నాకు ఆయన ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు మొన్న పాలిటిక్స్ లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా నేను నీ నీతో ఉన్నాను నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉంటావు ఎప్పుడు నా గుండెల్లో ఉంటావు ఉన్నతమైన స్థానంలో ఉంటావు నీ వెనకాల నేనున్నాను అది ఏ ఇండస్ట్రీలో ఉన్నా బయట ఎక్కడ ఉన్నా నేను నీతో ఉన్నాను నువ్వు మంచి చేసుకుంటూ ముందుకెళ్ళు అని చెప్పారు సో అన్న ఖచ్చితంగా కల ఎప్పుడు మంచి చేసుకుంటే ముందుకు వెళ్తాను ఎందుకంటే మీ మీ స్ఫూర్తితో పెరిగినోడిని తొందరలో ఏది నేను కళ్యాణ్ గారు కలుస్తాను సో అక్కడ గెలిచినప్పటి నుంచి కూడా బిజీగా ఉన్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇకపోతే ఇండస్ట్రీకి నేను ఇంతకుముందు ముందు ఓన్లీ మేమే మేమే కొరియోగ్రాఫర్స్ అలా ఇలా అనుకునేవాను కానీ ఇండస్ట్రీలో వెనకాల నుండి ఒక పవర్ లాగా కాపాడుకుంటూ వస్తుంది ఎవరు అంటే నాకు తర్వాత తెలిసింది అది కూడా పోస్ట్లు ఎక్కిన తర్వాత అది చాంబర్ అండ్ ఫెడరేషన్ సో వాళ్ళు లేకపోతే వాళ్ళ ఒక బలం లేకపోతే మేము ఎవ్వరం లేము ఎందుకనంటే మాకు ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఏం చేసినా కూడా మేము ఉన్నాము మీరు వెళ్ళండి మీకు మేము తోడుంటాము మీ ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి అని చెప్పి మా వెనకాల శక్తి లాగా నిలబడింది అని చెప్తున్నారు మన ఛాంబర్ అండ్ ఫెడరేషన్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మీ లవ్ మీ యొక్క ఇడ్రెస్ ఎప్పుడు మాకున్నది సార్ ఇదేం సార్ చిన్నదే సార్ ఇది ఇంకా ముందు ముందు నేను చెప్పడం సార్ చేసి చూపిస్తాను సార్ అంత చెప్పడం చేసి చూపిస్తాం సో దాము సార్ మీరు చెప్పినట్టు ఖచ్చితంగా సార్ న్యూ టాలెంట్ ఎక్కడ ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే దాంట్లో ఫస్ట్ పర్సన్ గా నేను ఉంటాను సార్ అది ఏ ప్లేస్ లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా న్యూ టాలెంట్ ఎందుకంటే మీరు న్యూ టాలెంట్ నన్ను గుర్తించి ఇచ్చారు కాబట్టి నేను ఈ ప్లేస్ లో ఉన్నాను అలానే నేను కూడా న్యూ టాలెంట్స్ ఎక్కడ ఉంటారో నేను గుర్తించి వాళ్ళకి నేను అవకాశాలు ఇస్తాను నా ఒక్క కాళ్ళేం సార్ ఎన్ని కాళ్ళు రావాలంటే ఇస్తాను సార్ ఎందుకంటే వాళ్ళందరూ బతకాలి సార్ హ్యాపీగా ఉండాలి ఎప్పుడు మేమే అని కాదు సార్ అందరు రావాలి చెప్తాను సార్ పాట నీరు పోవాలా కథ నీరు రావాలా అప్పుడే సిస్టమ్ బాగుంటుంది సార్ సో ఖచ్చితంగా మీరు మీరు చెప్పినట్టు చెప్పినట్టు ఓన్లీ డాన్సర్సే కాదు ఫర్ కానీ ఎవరైనా ఎవరికైనా కూడా మేము ఎంకరేజ్ చేస్తాం సార్ మేము ఉంటాం సార్ మీ యొక్క ఆలోచన ఖచ్చితంగా వదిలి తీసుకెళ్తాం సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకెవరూ మర్చిపోతే క్షమించండి నన్ను అండ్ అనిల్ అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ అనిల్ అన్న గురించి ఒక్క మాట్లాడిస్తాను నేను ఈరోజు రాజకీయంలోకి వెళ్ళడానికి మెయిన్ మన పొలిటిక్స్ లో వెళ్ళడానికి మెయిన్ కారణం అనిల్ అన్న ఎందుకంటే నేను ప్రెసిడెంట్ గా గెలిచిన తర్వాత అసలు ఏంటి సిస్టమ్ ఏంటి ఏంటి తెలుసుకుందాం అని చెప్పి కూర్చున్నాను నాకు ఒక సిస్టం గురించి అంటే మీరు ఇక్కడ ఎందుకు సిస్టమ్ అక్కడ పెద్ద సిస్టమ్ ఉంది మీరు అక్కడికి వెళ్ళండి కళనంద ఒక్కడే ఉన్నారు మీరు వెళ్ళి ఆయన వెనకాల నిలబడి ఒక గతస్థ నిలబడండి ఆయన ఆయనకి సపోర్ట్ చేయండి ఖచ్చితంగా ఈసారి ఆయన గెలుస్తున్నారు మీరు ఆయన వెనకాల ఉండండి అని చెప్పి నాకు మోటివేషన్ చేస్తే కరెక్ట్ కదా ఆయన ఒక్కరే ఉన్నారు అసలు ఆయన వెనకాలకు ఉన్నారు కొంతమంది అంటే ఒక్కరి నుంచి ఉన్నారు మెయిన్ కూడా వెళ్తే ఒక ఎవరితో సహా అంటారు కదా సో అలా అలా నా సైడ్ నుంచి కూడా ఉంటది కదా అని చెప్పి నేను వెళ్ళటం జరిగింది తర్వాత కళ్యాణాన్ని నన్ను స్వాగతించారు తీసుకుని వచ్చారు నాకు ఒక పోస్ట్ ఇచ్చారు రాష్ట్ర ప్రచార కమిటీ వైస్ చైర్మన్ గా పోస్ట్ ఇచ్చారు దాని తర్వాత మన ఎలక్షన్స్ లో మన స్టార్ క్యాంపర్ గా నాకు అవకాశం ఇచ్చారు సో అవన్నీ జరగడానికి మెయిన్ ముఖ్య కారణం అనేది నా మీరేనా థ్యాంక్స్ నా నాకు ఆ రంగంలో కూడా పోవడానికి ప్రోత్సహించినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సరే ఉన్నప్పుడు చాలా మంది ఏది మన దగ్గర ఒక పొజిషన్ ఒక డబ్బు ఒక హోదా వచ్చినప్పుడు చాలా మంది ఉంటారు కానీ ఏమీ లేనప్పుడు చేపట్టుకొని ఎంతమంది అంటే ఎంతమంది అవమానిచ్చిన ఎంతమంది నన్ను ఇబ్బంది పెట్టినా మానసికంగా బాధ పెట్టినా ఏం చేసినా నాకు నాకు ఉండి నన్ను ఒకే ఒక మాట చెప్తుంది నువ్వు సూర్యుడి పది మందికి వెలుగునిచ్చేవాడివి వాళ్ళకి కింద బేవాడు కాదు నువ్వు వెలుగు వెలుగునిచ్చేవాడివి వెలుగు ఇచ్చేవాడికి వెలుగు వెనకాల చీకటిలో ఏముందో తెలుస్తుంది వెంతులు ఏముందో తెలుస్తుంది నువ్వు లైక్ నువ్వు ఒక సూర్యుడి భయపడకు మందుకెళ్ళు అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా చేపట్టుకుని నేను తప్పులు చేసినా ఒప్పులు చేసిన నన్ను దగ్గర ఒక అమ్మలాగా తప్పు చేసినప్పుడు ఒక అమ్మలాగా నన్ను నన్ను ఇది కాదు ఇది రైట్ ఇట్లా ఇట్లెళ్ళని చెప్తుంది సక్సెస్ అయిపోయి ఒక పొజిషన్ ఉన్నప్పుడు ఒక తండ్రిలాగా గర్వపడకు గర్వం తీసుకురాకు హంబుల్గా ఉండు గ్రౌండ్ లెవెల్లో ఉండు అని చెప్తుంది ఏదైనా చిన్న చిన్న చేస్తులు ఏదైనా చేసి ఏదైనా ఏదైనా హ్యాపీనెస్ ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ లాగా నాతో ఎంజాయ్ చేస్తుంది అండ్ నాకు ఏది నన్ను మొగడుని చేయడానికి నన్ను ఒక ఒక మొగతనం నువ్వు మొగడు అని చెప్పి నన్ను మొగతనాన్ని నిలిపేయడానికి తన కడుపుని చీల్చుకొని చెప్పుకొని తన మీద ప్రాణాలకి ప్రాణాలకి తెగించి కడుపును కడుపుని చీర్చుకొని నా బిడ్డను జన్మనిచ్చి నువ్వు మొగడు అని చెప్పి నాకు చాటు చెప్పింది నా భార్య సో సో ఆ పొజిషన్ లో కూడా పెట్టింది సో అన్ని అన్ని విధాలుగా ఆ ఎంత చెప్పినా తక్కువ ఆ రోజు తీరు లవ్ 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 సో సో మచ్ మచ్ అండ్ అంతే ఇంకా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి మన మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి చాలా చాలా పేరు పేరున్న థ్యాంక్స్ మీరందరూ మా టాలెంట్ ని గుర్తించి మేము మాకు అవకాశాలు ఇచ్చినందుకు మేము ఈ పొజిషన్ లో ఉన్నాము ఇంత ఇంత మంచి పేరు తెచ్చుకున్నాము అండ్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ మర్చిపోతే క్షమించండి